హాయ్ ఇలా అంత మంచేనా? ఇది వన్ మంత్ బ్యాక్ చేసిన వీడియో, ఫామ్ అప్డేట్ అనమాట. ఇది ఎంతమందికి రీచ్ అవుతుంది అనే విషయం నాకైతే తెలియదు, కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్త్ఫుల్ వీడియో. ముందు ముందు ఈ ఇన్ఫర్మేషనే చాలామందికి అవసరం పడుతుంది. ఇక్కడ నేను బీజామృతంతో సీడ్స్ని రెడీ చేసుకుంటాను. చాలామందికి ఒక కన్ఫ్యూషన్, ఒక అపోహ, మిత్ అని చెప్పాలి. వాస్తవానికి న్యాచురల్ farming, ఆర్గానిక్ farming రెండు కూడా సేమ్ అనే అనుకుంటారు చాలామంది. కానీ న్యాచురల్ ఫార్మింగ్కి ఆర్గానిక్ ఫార్మింగ్కి చాలా తేడా ఉంది. ఆర్గానిక్ farming అనేసరికి న్యాచురల్గా మొక్కకి కావలసిన వాటిని కృత్రిమంగా తయారు చేసి, ఆర్టిఫిషియల్గా తయారు చేసి అందించడం అనేది ఆర్గానిక్ farming. కానీ భూమిలోనే న్యాచురల్గా ఉన్నదాన్ని మొక్కకి న్యాచురల్గా అందించడం అనేది న్యాచురల్ farming అన్నట్టు. అయితే ఈ ఆర్గానిక్ farming కానివ్వండి, న్యాచురల్ farming కానివ్వండి, ఇది చేసుడు అనేది చాలా ప్రాసెస్తోని కూడుకున్న పని, చాలా కష్టము అని కొంతమంది అంటుంటే విన్నా నేను. కష్టము అనే కంటే కూడా అసలు మన గోల్ ఏంటిది, అల్టిమేట్ గోల్ ఏంటిది అనేది మనకి క్లియర్గా ఉంటే ఏది కష్టంగా అనిపించదు అనేది నా ఉద్దేశము. దీంట్లో దీంట్లో అల్టిమేట్గా నా గోల్ ఏంటిది అని అంటే, ఆర్గానిక్ farming పేరుతోటి రసాయనిక ఎరువులు ఎంత కాస్ట్లీగానైతే అమ్ముతారో ఆ ఆర్గానిక్ ఎరువులు కూడా అంతే కాస్ట్తోనే అమ్ముతారు. బయట మీరు బ్రహ్మాస్త్రం అని, నీమాస్త్రం అని డబ్బాలలో పోసి అమ్మేటివి అవేమి కెమికల్ మందులతోటి తక్కువ ఏం లేవు. అవి అవి కూడా వెయ్యి పదిహేను వందలు ఒక్కొక్క డబ్బా పడుతుంది. మరి దానికి సేమ్ ఖర్చు అవుతుంది, దీనికి సేమ్ ఖర్చు అయినప్పుడు మధ్యలో రైతు ఎక్కడ బాగుపడతాడు అసలు? అంటే ఈ కెమికలు అదేవిధంగా ఆర్గానిక్గా ఉన్నది కొట్టుడు మనం తినుడు అనే దాంట్లో మాత్రమే డిఫరెన్సా? రైతుకు ఎటువంటి డిఫరెన్స్ అనేది వస్తలేదు కదా. సో కాబట్టి ఆర్గానిక్ farming అనేది అంతా కూడా అంటే ఇక ఇక అదో రకమైన స్కాము అనే నేనైతే నమ్ముతున్నా. ఎందుకంటే సుభాష్ పాలేకర్ గారి పుస్తకాలు అనేవి చదివినప్పుడు నాకు అర్థమైన విషయం అది. స నిజంగా అసలు ఈ రెండింటికి డిఫరెన్స్ ఉన్నదనే విషయం కూడా ఆ పుస్తకం చదివిన తర్వాత నేను నాకు తెలిసింది. సో కాబట్టి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ జీరో బడ్జెట్ ఫార్మింగే చెయ్యాలి అని అనుకుంటున్నా. సో దానికి తగ్గట్టుగానే భూమిని కూడా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అయితే ఆర్గానిక్ ఫార్మింగ్లో అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది అని చెప్పేసి కొంతమంది అంటా అంట విన్నా అన్నమాట నేను. ఎస్, అబ్సల్యూట్లీ. ఈ ప్రపంచంలో ఏ వస్తువులు కూడా ఏదో ఒక శక్తి కదిలించంది కదలవు అవి. సో అలాంటిది ఏదైనా కూడా మనం ఆర్గానిక్ ఫార్మింగ్లో అయినా సరే, మన న్యాచురల్ ఫార్మింగ్లో అయినా సరే, వాటికి సంబంధించినవి ఏవైనా కూడా మనం చేస్తేనే అవుతాయి అవి. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఆల్రెడీ కెమికల్స్ యూజ్ చేసి చేసిన ఫార్మ్స్లలో మళ్ళీ ఆర్గానిక్గా చెయ్యాలి అంటే వాటి గ్రోత్ అనేది కొంచెం తక్కువ కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా మనం న్యాచురల్ farming చేస్తున్నామంటే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒకటి మనం స్ప్రే చేసుకోవడం అనేది కంపల్సరీ ఉంటుంది దాంట్లో ఇక. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ప్రతిరోజు పొద్దున పూట సాయంత్రం పూట మొక్కలో జరిగే గ్రోత్ ఏంటిది, ఏం జరుగుతుంది, మొక్కకు రంధ్ర ఏదైనా ఆకులకు రంధ్రాలు, ఆకులకు ముడతలు పడడో, పువ్వులు పూసి రాలిపోవుడో ఇలాంటివి జరిగినప్పుడు అవి ఏ రకంగా జరుగుతున్నాయి, ఏం మార్పులు వచ్చినాయి, మొక్క గ్రోత్ ఎట్లున్నది అనేది మనం జీరో నుంచి అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. న్యాచురల్ ఫార్మింగ్లో నాకు తెలిసి నేను అర్థం చేసుకున్నది ఏంటిది అంటే prevention is better than cure అని అంటారు కదా. ఏదో ఒక తెగులో రోగము వచ్చిన తర్వాత దాన్ని క్యూర్ చేసుడు అంటే చాలా కష్టము. సో ఆ తెగుళ్ళు రోగాలు అనేవి రాకుండా ఉండడానికి మనం బిఫోరే ముందుకు ముందు వాటికి స్ప్రే చేసుకునేటివి అన్నీ చేసుకున్నామంటే సరిపోతుంది అన్నట్టు. సో ఇక్కడ మేము మక్కలు వేసినాము. మక్కలు వేసిన ఒక పదిహేను ఇరవై రోజులకు మనకి రెండు ఆకులు మూడు ఆకులు అట్లా కనబడ్డాయి అన్నమాట. సో ఇంత మొక్కలు వచ్చిన తర్వాత ఫస్ట్ నేను చేసిన పని పుల్ల మజ్జిగ కొట్టుకున్నా. సో మనకు విత్తనాలు మొలకలు ఎత్తిన తర్వాత ఫంగస్లు అవి ఫస్ట్ అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి రెండు ఆకులు రాగానే నేను ఫస్ట్ పుల్ల మజ్జిగ స్ప్రే చేసుకున్నా. పుల్ల మజ్జిగ స్ప్రే చేసుకున్న పదిహేను రోజుల తర్వాత నేను జీవామృతము ఇక్కడ స్ప్రే చేస్తాను అన్నమాట. సో జీవామృతం స్ప్రే చేయడానికి నేను అంతా రెడీ చేసుకున్న తర్వాత ఆ స్ప్రేయర్ల బ్యాటరీ అయిపోయింది. ఏదో కొత్త మురిపం ఇత్తడి పోగు అన్నట్టు స్టార్టింగ్లో అది యూజ్ చేసుడు మంచిగానే అనిపించింది, కానీ అసలు దానికంటే కూడా నాకు ఇట్లా చేసుడే మంచిగా అనిపిస్తుంది. ఏ చిన్నప్పుడు అలుకు చల్లేటోళ్ళని చూసినావా, అట్లాగా మంచిగా అటు జీవామృతము దానికి తగ్గ రేషియోల నీళ్ళు రెండు కూడా కలిపేసి అలుకు చల్లినట్టు పలస పలసగా చల్లుకుంటూ పోయినా అన్నమాట. అయితే ఎక్కడ దాకా చల్లినా అనేది యాదుకుంటలేదు నాకు, అందుకని కొబ్బరి చెట్లు అవన్నీ లెక్క పెట్టుకుని నా కాళ్ళ అడుగులు చూసుకుంటే ఎక్కడ దాకా అయింది ఏంది అనేది చూస్తాను అన్నట్టు. సో ఇది మన మొక్కల గ్రోత్. అండ్ మధ్య మధ్యలో నేను ధనియాలు కూడా చల్లుకున్నా, ఆవాలు కూడా చల్లుకున్నా, ద్విదళ బీజాలు అంటే చిక్కుళ్ళు అట్లాంటివన్నీ కూడా వేసుకున్నా. ఇదన్నమాట ఫామ్ అప్డేటు.